ఈ రోజున మనం setubandhasana గురించి ఏ విధంగా సాధన చేయాలి, దానివల్ల ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. ముందుగా మనం setubandhasana వల్ల ఉపయోగాలు, మనకి బ్యాక్ పెయిన్ నార్మల్ అవ్వడానికి, పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ బర్న్ అవ్వడానికి, మన దగ్గర thyroid గ్రంథి యాక్టివేట్ అవ్వడానికి, thyroid సమస్యలు నార్మల్ అవ్వడానికి, చేతులు పటుత్వం పెరగడానికి, తొడకండరాలు బలోపేతం అవ్వడానికి చక్కగా ఈ setubandhasana బ్రిడ్జి పోజ్ చక్కగా సపోర్ట్ అవుతుంది. దీన్ని ఏ విధంగా చేయాలనేది చిన్నగా సాధన చేసుకొని రోజు చేయడం ద్వారా మనం ఈ ప్రయోజనాలన్నీ పొందవచ్చు. ముందుగా మనం ఈ ఆసనం చేయడానికి శవాసనంలోకి రావాలి. చిన్నగా రెండు కాళ్ళని మన యొక్క సీటు భాగానికి దగ్గరగా తీసుకురండి. ఈ కాళ్ళని పట్టుకోగలిగిన వాళ్ళు చక్కగా కాళ్ళు పట్టుకోండి. కాళ్ళు అందటం లేదు అనుకున్న వాళ్ళు ఈ రెండు అరచేతులు నేలకు పెట్టేసి ఈ విధంగా ఉంచుకొని కూడా చేయవచ్చు. కాళ్ళు చిన్నగా తర్వాత సాధన చేయడం ద్వారా అందుతాయి. అందలేదని ఏమీ బాధపడనవసరం లేదు. కాళ్ళు పట్టుకోగలిగిన వాళ్ళు ఈ విధంగా పట్టుకోండి. చిన్నగా కాళ్ళని నేలకు అదే పట్టి గాలి పీలుస్తూ నడుము భాగాన్ని చిన్నగా పైకి లేపాలి. setubandhasana. చిన్నగా గాలి వదిలేస్తూ విశ్రాంతి తీసుకో.